హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel అమ్మ సలహాలు. ఈరోజు మీకు నేను చిన్న టిప్ చెప్తున్నాను. యాక్చువల్గా ఇది నాది పట్టు శారీ, ప్లెయిన్గా ఉందని చెప్పి యాక్చువల్గా కుట్టించేటప్పుడు మా అమ్మ వదిన సజెస్ట్ చేశారు. కానీ నేను సింపుల్గా ఉండాలని ఇలా కుట్టించుకున్నాను. కాకపోతే వేసుకున్నాక ఏదోలాగుంది. సో అందుకని దీన్ని రీయూజబిలిటీ కాన్సెప్ట్ కింద రీమాడిఫై చేద్దాం అనుకుంటున్నాను. సో దానికోసమని నా దగ్గర ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ ఒక డ్రెస్కి నేను అద్దాలు కుట్టుకున్నాను. నేను నేర్చుకున్నాను యాక్చువల్గా ఓన్గా, మా అమ్మ నేర్పించారు. సో ఇవి పెట్టేసి ఈ బ్లౌజ్కి ఒక న్యూ లుక్ తెద్దామని సొంతగా చేద్దాం అనుకుంటున్నాను. సో దానికోసం మనకు కావాల్సింది జస్ట్ మన దగ్గర ఉన్న ఏదైనా మీకు నచ్చిన పాతవి అద్దాలు అవి ఉంటాయి కదా, ఇవి రేకు అండి ప్లాస్టిక్వి, తర్వాత ఒక గ్లూ బాటిల్ అంతే. సో ఇలా చేద్దాం. మొత్తం ఇలాగా పెట్టుకుంటూ వస్తున్నాను. యాక్చువల్గా మీరు మార్కింగ్ కూడా పెట్టుకోవచ్చు. సో ఇలాగ ప్లెయిన్గా ఉందని ఇలా పెట్టుకుంటున్నానండి. సో చూసారా అద్దాలు ఇలా పెట్టుకునేంత లుక్ వస్తున్నాయో. దీని కింద ఒక్కొక్క డాట్ పెట్టేసి పెన్సిల్ మార్కింగ్ లేకపోయినా నీట్గా పెట్టేసుకోండి. సో ఇలాగ బ్లౌజ్ అంతా పెట్టుకుంటూ వచ్చాక చూసారా లుక్ ఎంత బాగుందో. సో దీన్ని స్టిక్ చేసేసుకొని నేను చేసుకుంటానండి. మీకు కూడా నచ్చింది అనుకుంటాను. సో ఇలాగ ఏదైనా బ్లౌజ్ మీకు నచ్చకపోతే, I mean కుట్టించుకున్న తర్వాత లుక్ బాగాలేకపోతే ఇలాగ మనమే ఓన్గా చేసుకోవచ్చు, టైలర్స్తో పని లేకుండా. సో ఇప్పుడు బాగుంది కదండి, అట్లీస్ట్ కొద్దిగా అన్నా. సో అంతే, మీరు కూడా ట్రై చేయండి. సో శాంపిల్ కోసమని ఒక డ్రాప్ వేస్తున్నాను అంతే, చూడండి. ఇలా వేసేసి స్టిక్ చేయండి. తర్వాత దీనిపైన మనం థ్రెడ్ పెట్టేసి కుట్టుకోవచ్చు. చూసారా అంటుకుపోయింది, ఇంకా రావట్లేదు. సో ఇంతే అండి, చాలా సింపుల్. మొత్తం బ్లౌజ్ అంతా అయ్యాక మీకు పెడతాను ఫ్రంట్ కూడా. Thanks for watching my videos. నమస్తే.